కడ్తాల్ మండల కేంద్రంలో నూతనంగా ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం ఏర్పాటు కోసం పట్టువదలని విక్రమార్కుడిలా అహర్నిశలు కృషి చేసి సాధించిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా DCCB director Amangal Kadthal single window chairman Gampa Venkatesh Gupta ఈ సందర్భంగా మాట్లాడుతూ కడ్తాల్ మండలానికి ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం ఎంతో ముఖ్యమని, తాను చేయని ప్రయత్నం అంటూ లేదని, దానికి ఫలితంపై ఈ రోజు కడ్తాల్ మండల కేంద్రానికి ప్రాథమిక సహకార కేంద్ర కార్యాలయం వచ్చిందని ఆయన అన్నారు. రైతులు, గ్రామస్తులు మాట్లాడుతూ Mahabubnagar DCCB director Amangal Kadthal single window chairman Gampa Venkatesh Gupta పట్టు వదలని విక్రమార్కుడిలా కృషి చేయడం వల్ల ఆయన కృషికి ఫలితమే ఈ రోజు కడ్తాల్ మండల కేంద్రానికి ప్రాథమిక సహకార కేంద్ర కార్యాలయం వచ్చిందని ఆయనకు రైతన్నల తరపున, కడ్తాల్ మండల ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు.
చేయడం కానీ మా దగ్గర రియల్ ఎస్టేట్ బాగా నడుస్తుంది కాబట్టి ల్యాండ్ స్లాట్ బుక్ చేయడం, రిజిస్ట్రేషన్ సంబంధించింది కూడా కలెక్టర్ కి ప్రపోజల్ పెట్టడం ఒక లెటర్. మరి అది కూడా వస్తే మా దగ్గర కంప్యూటర్ లో అనుభవం ఉన్న చాలా మంది ఎంప్లాయీస్ ఇంక్లూడింగ్ మీ యాజ్ ఒకవేళ మా ఎంప్లాయీస్ అందుబాటులో లేకుండా నేను కూడా ఆపరేటింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆనందంలో కావాలని చెప్పేసి అది పెట్టడం జరిగింది. కర్తాల్లో కూడా ఇంకొకటి అయిపోయింది. 72020లో మరి మన కలెక్టర్ గారికి గత ప్రభుత్వంలో పంపించడం జరిగింది. దాన్ని ప్రొసీడింగ్ దశలో ఆగిపోయింది ఎలక్షన్ కోడ్ వల్ల. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కలెక్టర్ గారికి మూవ్ చేయడం ద్వారా ప్రొసీడింగ్ వస్తే మరి రెడీ టు యూజ్ గా మరి కడ్తాల్ మండలంలో అన్ని ఉన్నాయి. అంటే ఆమన్గల్ సొసైటీలో కడ్తాల్ మండలము పర్ఫెక్ట్ ఎలిజిబుల్ అని చెప్పేసి 2 years before మా పాలకవర్గం ద్వారా మా జనరల్ బాడీ, మా ఎంసీ, మా జనరల్ బాడీ ఎంసీ నుంచి పిఎస్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రపోజల్ మేము 2 years before పెట్టాం కాబట్టి కడ్తాల్ మండలానికి ఇవ్వడము చాలా ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర కొంచెం ప్రాబ్లం ఏంటంటే మరి దాదాపుగా 2,80,00,000 3 కోట్ల వరకు మేము లోనింగ్ చేయడం జరిగింది. వెనకబడడానికి కారణము 18 సంవత్సరాల క్రితం ముదివేన్ సొసైటీ 90 లక్షల చిల్లర మరి ఆమన్గల్ సొసైటీకి మెర్జ్ కావడం జరిగింది. మరి 13 సంవత్సరాలు 18 సంవత్సరాల ఆడిటింగ్ రిపోర్ట్ నేను వెరిఫికేషన్ చేస్తే 4 సంవత్సరాల ఆడిటింగ్ రిపోర్ట్స్ అవైలబుల్ లేవు. మరి రుణమాఫీ వల్ల మోర్ దెన్ 90% మరి ఎస్ఏలో ఉంది. ఎల్టీలో కూడా ఇప్పుడు పర్ఫెక్ట్ ఉంది. ఇంకోటి స్పెషల్ లిక్విడ్ ఫండ్ అని చెప్పేసి కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి హైయెస్ట్ 4.5 CR అంటే వేరే విధంగా లేకుండా మనకి ఈ విధంగా కావాలని చెప్పేసి ఒక బ్యాంక్ డైరెక్టర్ గా 4,50,00,000 తీసుకొచ్చి దాన్ని 20-30 లక్షల రూపాయలు ప్రాఫిటబుల్ గా మేము సొసైటీకి చూపించడం జరిగింది. పర్ఫెక్ట్ గా ఎస్ఎంఎఫ్ లోన్ లో కూడా మేము టాప్ లో మహబూబ్నగర్ జిల్లాలోనే ఎంఏ సొసైటీలో టాప్ లో ఉన్నాం. రెండోది ఏంటంటే మరి ప్రొక్యూర్మెంట్ మరి గత ప్రభుత్వం చేసిన మరి రైతులకు అనుసంధానంగా సొసైటీలను బలోపేతం చేయాలని చెప్పేసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పరిచి దాని ద్వారా మాకు ఎవ్రీ క్వార్టర్ ఎవ్రీ 6 మంత్స్ లో వచ్చిన మరి ఇన్కమ్ అంటే రంగారెడ్డిలో టాప్ వన్ మేము చేయాలంటే అందరు గర్వంగా చెప్తున్నా, ఇక్కడ అంగదిగా భావించొద్దు. రంగారెడ్డి జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ టాప్ వన్ ఉన్నాం. కరోనా సమయంలో కూడా 4 ఎంప్లాయీస్ తోటి 4 ఎంప్లాయీస్ నుంచి working with only 4 employees for office boy. ఈ 4 మెంబర్స్ తోటే we are running for 4 centre కానీ మహబూబ్నగర్ కానీ ఆమన్గల్ కానీ టీఎస్ క్యాప్ లో కానీ అవైలబుల్ లేవు.
మెంబర్ లెవెల్లో అమౌంట్ ఎక్కడ ఎవరికి ఇచ్చినా 90 లక్షల ఎవిడెన్స్ లేదు. లేనందుగా ఈ రోజు అది 2 కోట్ల 20 లక్షల వరకు అయ్యింది ఇనెలిజిబుల్ అమౌంట్. సో దాని ద్వారా మా సొసైటీ అనేది ఇనెలిజిబుల్ కావడం జరిగింది. మాకున్న లోన్లకు, అప్పులకు, ఆస్తులకు చూస్తే అంటే రావడము పోవడం చూస్తే మైనస్ లో ఉంది. మైనస్ లో ఉన్న దానికి కారణం ఏంటంటే ఇనెలిజిబుల్ ఉంది కాబట్టి ఈ మునివేల్ సొసైటీ ప్లెడ్జ్ చేసినప్పుడు ఆ మెంబర్ లెవెల్ మిస్ప్లేస్ అయింది కాబట్టి 2 కోట్ల 20 లక్షలు మైనస్ ఉండడం వల్ల మేము ఎంపీ లోన్ ఇవ్వలేకపోవడం జరిగింది. గత దాదాపుగా ఒక 40 రోజుల క్రితం మరి పర్సనల్ గా మేము మా డైరెక్టర్ మేము కలిసి 3,50,000 రూపాయలు చిల్లర కడితే ఎలిజిబుల్ అయితే అంటే సొంత డబ్బులతో రైతులకు మేము తర్వాత రికవర్ చేసుకుంటామని చెప్పి సొంత డబ్బులతో 3,50,000 రూపాయలు కట్టి ఎలిజిబుల్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడిప్పుడే మా చైర్మన్ నూతనంగా ఎన్నుకోబడ్డారు విశ్వనాథ రెడ్డి గారు, మహబూబ్నగర్ జిల్లా డిసిసిబి అధ్యక్షులు, పిఎస్ఆర్ మెంబర్ కూడా ఇప్పుడిప్పుడే ఎంపీ లోన్ కూడా అవైలబుల్ రావడం జరిగింది. మరి ఎస్ఏఓలో మోర్ దాన్ 90% ప్రభుత్వం ఇచ్చిన మరి 5,200 పైచిలకు మెంబర్షిప్ ఉంది. అందులో కర్తాలు వచ్చేసి మరి 3,600 ఉంది, 1,600 ఆమంగల్ ఉంది. మరి అదేవిధంగా లోనింగ్ విషయంలో వస్తే కూడా 1 కోటి 70 లక్షలు కర్తాలు ఉంటే 1 కోటి 10 లక్షలు ఆమంగల్లో ఉంది. గత 2 ఇయర్స్ బిఫోరే కడ్తాల్ మండలంలో ప్రత్యేక సొసైటీ కావాలని చెప్పేసి ప్రపోజల్ నేను టీఎస్ క్యాప్ దాకా తీసుకెళ్లడం జరిగింది ఫ్రమ్ డిసిసిబి మామూలు నుంచి. అదేవిధంగా మరి రెవెన్యూ విషయంలో చూస్తే కూడా 60% కడ్తాల్ ఉంది, 40% ఆమంగల్ ఉంది కాబట్టి మరి బిల్డింగ్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి కడ్తాల్ సెంటర్ హెడ్ క్వార్టర్ లో బిల్డింగ్ కూడా మినీ కూడా దాదాపు ఒక 2 మెట్రిక్ టన్నుల నుంచి పైచిలుకు వరకు మనం అందులో పెట్టుకోవచ్చు. అదేవిధంగా దానికి సంబంధించిన ల్యాండ్ కూడా వెరీ కాస్ట్లీయెస్ట్ ఇప్పుడు కడ్తాల్లో అంటే దాదాపు 3 కోట్ల పైచిలుకు ఉంది. టోల్గేట్ దగ్గర సర్వే నెంబర్ 7 7 శేఖర్ చెప్పినట్టుగా తలకొండపల్లి మండలంలో ఉన్న 7 జిల్పీలు 3 అనుసంధాన తండాలు మొత్తం 10 ఉన్నాయి. వాళ్ళకి ఏమైందంటే వాళ్ళు ఉండేదేమో కడ్తాల్ మండలం, నూతన మండలం, వాళ్ళ సొసైటీ ఓట్లు కానీ తలకొండపల్లి మండలంలో ఉన్నాయి, అభివృద్ధి చెందింది. మరి కూతపేట దూరంలో మేము ఉంటాం కాబట్టి మరి చాలా స్వింగ్ గా నడుస్తుంది కాబట్టి కర్తాలు ఉండాలని చెప్పేసి వారు చాలా అభిప్రాయపడ్డారు. మరి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు కూడా చెల్లంపల్లి వాస్తవులు, వారు కూడా మరి ఇందులో కలపాలని చెప్పేసి గత ప్రభుత్వంలో చేసినప్పుడు అది కాలేకపోయింది. Because of RBI act, central government act ప్రకారం ఇది జరగాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ లో వారి చేతిలో లేదు కాబట్టి ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ మరి మన టీఎస్ అన్న సత్యన్న గాని మరి వారు ప్రెసిడెంట్ గారు కానీ రవీంద్రరావు గారు ఇప్పుడు తీసుకురావడం కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే రైతులకు చాలా దూరం వెళ్ళి అంటే ఇప్పుడు కర్తాల్లో ఉన్న దాదాపుగా 16 కిలోమీటర్ ఆమంగల్ అవుతుంది, మార్కెట్ ఆమంగల్ ఉంటుంది. ఏదైనా అమ్మాలన్నా కొనాలంటే మరి ట్రాన్స్పోర్ట్ కి చాలా ఇబ్బంది అవుతుంది. రైతులకు ఎప్పుడైనా సరే కూతపేట అంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ లోపల ఉన్నప్పుడు సర్వీస్ చేస్తే పర్ఫెక్ట్ చేస్తే అవుతుంది. కాబట్టి కర్తాలు కావాలని చెప్పేసి ఆ రోజు కొట్లాడడం జరిగింది. మరి రావిచేడు, నామర్తపూర్, మాదారం, సలాన్పూర్, చంద్రపల్లి, వంపుగూడెం, రేకేతండ, నాగార్జున తండ, మొదలుకున్న తండ, బాలాజీ తండ, ఇవి 9 అంటే 7 3 10 కలిపి మా కర్తాల గ్రామంలో కలపాలని చెప్పేసి కూడా ప్రపోజల్ పెట్టినాము. అది కూడా మీరు దీన్ని తీసుకోవాలి, కలపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి పర్ఫెక్ట్ గా ఇది మా కర్తాలు అనేది పర్ఫెక్ట్ ఉంది కాబట్టి ఏకగ్రీవంగా మా పాలకవర్గం నుంచి కూడా ఏకగ్రీవంగా చెప్తాం, పర్ఫెక్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకొకటి నేను చేసే బిజినెస్ ఏంటంటే ఫర్టిలైజర్స్. కర్తాలు అనేది కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ కాబట్టి కందుకూరు కంపేర్ చేస్తే కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ లోనే మా దగ్గర వ్యవసాయం చేస్తున్నారు. ఇంతకుముందు అన్నట్టుగా మరి మిల్క్ ప్రొక్యూర్మెంట్ లో తెలంగాణలోనే టాప్, మన మండలం వైద్యం తీసుకుంటే తెలంగాణలోనే టాప్ మిల్క్ సీవింగ్ సెంటర్ మా దగ్గర ఉంది. పాడి రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి పాడి రైతులకు కూడా మేము లోన్లు ఇస్తున్నాం. ఇప్పుడే మరి ఇంతకుముందు కూడా మాకు వైద్యనాథ్ కమిటీ మన శేఖరణ చెప్పినట్టుగా తలకొండపల్లి మండలంలో ఉన్న 7 జీపీలు 3 అనుసంధాన తండాలు మొత్తం 10 ఉన్నాయి. వాళ్ళకి ఏమైందంటే వాళ్ళు ఉండేదేమో కర్తాల్ మండలం, నూతన మండలం, వాళ్ళ సొసైటీ ఓట్లు కానీ తలకొండపల్లి మండలంలో ఉన్నాయి, అభివృద్ధి చెందింది. మరి కూతపేట కోణంలో మేము ఉంటాం కాబట్టి మరి చాలా స్వింగ్ గా నడుస్తుంది కాబట్టి కర్తాలు ఉండాలని చెప్పేసి వారు చాలా అభిప్రాయపడ్డారు. మరి మాజీ ఎమ్మెల్యే జయపాల్ యాదవ్ గారు కూడా చెల్లంపల్లి వాస్తవంలో వారు కూడా మరి ఇందులో కలపాలని చెప్పేసి గత ప్రభుత్వంలో చేసినప్పుడు అది కాలేకపోయింది. Because of RBI act, central government act ప్రకారం ఇది జరగాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ లో వారి చేతిలో లేదు కాబట్టి ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ మరి మన టిఎస్ క్యాబ్ అన్న సత్యన్న గాని మరి వారు ప్రెసిడెంట్ గారు కానీ రవీంద్రరావు గారు ఇప్పుడు తీసుకురావడం కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే రైతులకు చాలా దూరం వెళ్ళి అంటే ఇప్పుడు కర్తాల్లో ఉన్న దాదాపుగా 16 కిలోమీటర్ ఆమంగల్ అవుతుంది, మార్కెట్ ఆమంగల్ ఉంటుంది. ఏదైనా అమ్మాలన్నా కొనాలంటే మరి ట్రాన్స్పోర్ట్ కి చాలా ఇబ్బంది అవుతుంది. రైతులకు ఎప్పుడైనా సరే కూతపేట అంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ లోపల ఉన్నప్పుడు సర్వీస్ చేస్తే పర్ఫెక్ట్ చేస్తే అవుతుంది కాబట్టి కర్తాలు కావాలని చెప్పేసి ఆ రోజు కొట్లాడడం జరిగింది. మరి రావిచేడు, నామర్తపూర్, మాదారం, సలాన్పూర్, చంద్రపల్లి, వంపుగూడెం, రేకేతండ, నాగార్జున తండ, మొదలుకున్న తండ, బాలాజీ తండ, ఇవి 9 అంటే 7 3 10 కలిపి మా కర్తాల గ్రామంలో కలపాలని చెప్పేసి కూడా ప్రపోజల్ పెట్టినాము. అది కూడా మీరు దీన్ని తీసుకోవాలి, కలపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి పర్ఫెక్ట్ గా ఇది మా కర్తాలు అనేది పర్ఫెక్ట్ ఉంది కాబట్టి ఏకగ్రీవంగా మా పాలకవర్గం నుంచి కూడా ఏకగ్రీవంగా చెప్తాం, పర్ఫెక్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకొకటి నేను చేసే బిజినెస్ ఏంటంటే ఫర్టిలైజర్స్. కర్తాలు అనేది కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ కాబట్టి కందుకూరు కంపేర్ చేస్తే కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ లోనే మా దగ్గర వ్యవసాయం చేస్తున్నారు. ఇంతకుముందు అన్నట్టుగా మరి మిల్క్ ప్రొక్యూర్మెంట్ లో తెలంగాణలో టాప్, మన మండలాల వైద్యం తీసుకుంటే తెలంగాణలో టాప్ మిల్క్ సీలింగ్ సెంటర్ మా దగ్గర ఉంది. పాడి రైతులు చాలా మంది ఉన్నారు కాబట్టి పాడి రైతులకు కూడా మేము లోన్లు ఇస్తున్నాం. ఇప్పుడే మరి ఇంతకుముందు కూడా మాకు రైతన్న కమిటీ మరి 5200 పైచిలకు మెంబర్షిప్ ఉంది. అందులో కర్తాలు వచ్చేసి మరి 3600 ఉంది, 1600 ఆమన్గల్ ఉంది. మరి అదేవిధంగా లోనింగ్ విషయంలో వస్తే కూడా 1,70,00,000 కడ్తాల్ ఉంటే 1,10,00,000 ఆమన్గల్ ఉంది. గత 2 years before Kadthal మండలంలో ప్రత్యేక సొసైటీ కావాలని చెప్పేసి ప్రపోజల్ నేను టీఎస్ క్యాప్ దాకా తీసుకెళ్లడం జరిగింది ఫ్రమ్ డిసిసిబి మామూలు నుంచి. అదేవిధంగా మరి రెవెన్యూ విషయంలో చూస్తే కూడా 60% కడ్తాల్ ఉంది, 40% ఆమన్గల్ ఉంది కాబట్టి మరి బిల్డింగ్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి కడ్తాల్ సెంటర్ హెడ్ క్వార్టర్ లో బిల్డింగ్ కూడా మినీ కూడా దాదాపు ఒక 2 మెట్రిక్ టన్ నుంచి పైచిలుకు వరకు మనం అందులో పెట్టుకోవచ్చు. అదేవిధంగా దానికి సంబంధించిన ల్యాండ్ కూడా వెరీ కాస్ట్లీయెస్ట్ ఇప్పుడు కడ్తాల్లో అంటే దాదాపు 3 కోట్ల పైచిలుకు ఉంది. టోల్గేట్ దగ్గర సర్వే నెంబర్ 772020లో మరి మన కలెక్టర్ గారికి గత ప్రభుత్వంలో పంపించడం జరిగింది. దాన్ని ప్రొసీడింగ్ దశలో ఆగిపోయింది ఎలక్షన్ కోడ్ వల్ల. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కలెక్టర్ గారికి మూవ్ చేయడం ద్వారా ప్రొసీడింగ్ వస్తే మరి రెడీ టు యూజ్ గా మరి కడ్తాల్ మండలంలో అన్ని ఉన్నాయి. అంటే ఆమన్గల్ సొసైటీలో కడ్తాల్ మండలము పర్ఫెక్ట్ ఎలిజిబుల్ అని చెప్పేసి 2 years before మా పాలకవర్గం ద్వారా మా జనరల్ బాడీ, మా ఎంసీ, మా జనరల్ బాడీ ఎంసీ నుంచి టీఎస్ క్యాప్కి ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రపోజల్ మేము 2 years before పెట్టినాం కాబట్టి కడ్తాల్ మండలానికి ఇవ్వడము చాలా ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర కొంచెం ప్రాబ్లం ఏంటంటే మరి దాదాపుగా 2,80,00,000 3 కోట్ల వరకు మేము లోన్ చేయడం జరిగింది. వెనకబడడానికి కారణము 18 సంవత్సరాల క్రితం ముదివేన్ సొసైటీ 90 లక్షల చిల్లర మరి ఆమన్గల్ సొసైటీకి మెర్జ్ కావడం జరిగింది. మరి 13 సంవత్సరాలు 18 సంవత్సరాల ఆడిటింగ్ రిపోర్ట్ నేను వెరిఫికేషన్ చేస్తే 4 సంవత్సరాల ఆడిటింగ్ రిపోర్ట్స్ అవైలబుల్ లేవు. నార్కల్ కానీ మామనార్ కానీ ఆమన్గల్ కానీ టీఎస్ క్యాప్ లో కానీ అవైలబుల్ లేవు. మెంబర్ లెవెల్లో అమౌంట్ ఎక్కడ ఎవరికి ఇచ్చినా 90 లక్షల ఎవిడెన్స్ లేదు. లేనందున ఈ రోజు అది 2,20,00,000 వరకు అయింది ఇనెలిజిబుల్ అమౌంట్. సో దాని ద్వారా మా సొసైటీ అనేది ఇనెలిజిబుల్ కావడం జరిగింది. మాకున్న లోన్లకు, అప్పులకు, ఆస్తులకు చూస్తే అంటే రావడము పోవడం చూస్తే మైనస్ లో ఉంది. మైనస్ లో దానికి కారణం ఏంటంటే ఎలిజిబుల్ ఉంది కాబట్టి ఈ ముదివేన్ సొసైటీ ప్లెడ్జ్ చేసినప్పుడు ఆ మెంబర్ లెవెల్ మిస్లెస్ అయింది కాబట్టి 2,20,00,000 మైనస్ ఉండడం వల్ల మేము ఇంటి లోన్ ఇవ్వలేకపోవడం జరిగింది. గత దాదాపుగా ఒక 40 రోజుల క్రితం మరి పర్సనల్ గా మేము మా డైరెక్టర్ మేము కలిసి 3,50,000 రూపాయలు చిల్లర కడితే ఎలిజిబుల్ అవుతాయంటే సొంత డబ్బులతో రైతులకు మేము తర్వాత రికవర్ చేసుకుంటామని చెప్పి సొంత డబ్బుతో 3,50,000 రూపాయలు కట్టి ఎలిజిబుల్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడిప్పుడే మా చైర్మన్ నూతనంగా ఎన్నుకోబడ్డారు విశ్వనాథ రెడ్డి గారు, మహబూబ్నగర్ జిల్లా డిసిసిబి అధ్యక్షులు, టిఎస్ క్యాప్ మెంబర్ కూడా ఇప్పుడిప్పుడే ఎల్పీ లోన్లు కూడా అవైలబుల్ రావడం జరిగింది. మరి ఎస్ఏ వల్ల మోర్ దాన్ 90% ప్రభుత్వం ఇచ్చిన మరి రుణమాఫీ వల్ల మోర్ దాన్ 90% మరి ఎస్ఓలో ఉంది, ఎల్టీలో కూడా ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉంది. ఇంకోటి స్పెషల్ లిక్విడ్ ఫండ్ అని చెప్పేసి కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి హైయెస్ట్ 4.5 CR అంటే వేరే విధంగా లేకుండా మాకు ఈ విధంగా కావాలని చెప్పేసి ఒక బ్యాంక్ డైరెక్టర్ గా 4,50,00,000 తీసుకొచ్చి దాన్ని 20-30 లక్షల రూపాయలు ప్రాఫిటబుల్ గా మేము సొసైటీకి చూపించడం జరిగింది. పర్ఫెక్ట్ గా ఎస్ఎంఎఫ్ లోన్ లో కూడా మేము టాప్ లో మహబూబ్నగర్ జిల్లాలోనే ఎంఏ సొసైటీలో టాప్ లో ఉన్నాం. రెండోది ఏంటంటే మరి ప్రొక్యూర్మెంట్ మరి గత ప్రభుత్వం చేసిన మరి రైతులకు అనుసంధానంగా సొసైటీలకు బలోపేతం చేయాలని చెప్పేసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పరిచి దాని ద్వారా మాకు ఎవ్రీ క్వార్టర్ ఎవ్రీ 6 మంత్స్ లో వచ్చిన మరి ఇన్కమ్ అంటే రంగారెడ్డిలో టాప్ వన్ మేము చేయాలి. అంటే అందరు గర్వంగా చెప్తున్నా, ఇక్కడ అన్నదిగా భావించొద్దు, రంగారెడ్డి జిల్లాలోనే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ టాప్ వన్ ఉన్నాం. కరోనా సమయంలో కూడా 4 ఎంప్లాయీస్ తోటి 4 ఎంప్లాయీస్ నుంచి working with only 4 employees for office boy. ఈ 4 మెంబర్స్ తోటే we are running for 4 centers. One is Amangal, Kadthal, Munugode. Unauthorised గా రైతుల అభిప్రాయం మేరకు, ఒత్తిడి మేరకు రాయచూరులో కూడా ప్రొక్యూర్మెంట్ చేసాం. అది తలకొండపల్లి సొసైటీ వస్తుంది. కానీ అక్కడ మా డైరెక్టర్ సీనన్న కూడా మాకు హెల్ప్ చేయడం వల్ల అక్కడ రైతు వేదికలో చేసి కూడా పర్ఫెక్ట్ గా మేము చేసాం. మరి చిన్న స్థాయి నుంచి గతంలో మరి మేము చైర్మన్ 2020 బిఫోర్ 19 బిఫోర్ ఉన్నప్పుడు మరి 8 నెలలు 6 నెలలు శాలరీ తీసుకోకుండా ఉండేది మా సొసైటీ. మేము వచ్చినాక గొప్ప చెప్తున్నాం, ఎవ్రీ మంత్ వారికి శాలరీ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి కూడా మరి ఈ సర్వీసెస్ అని చెప్పేసి మరి పాస్పోర్ట్ అప్లికేషన్ కానీ మరి ఆధార్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఎడిక్షన్స్ ఉన్నా కానీ ఇంకేదైనా సరే స్లాట్ బుక్ చేయడం కానీ మా దగ్గర రియల్ ఎస్టేట్ బాగా నడుస్తుంది కాబట్టి ల్యాండ్ స్లాట్ బుక్ చేయడం, రిజిస్ట్రేషన్ సంబంధించింది కూడా కలెక్టర్ కి ప్రపోజల్ పెట్టడం ఒక లెటర్. మరి అది కూడా వస్తే మా దగ్గర కంప్యూటర్ లో అనుభవం ఉన్న చాలా మంది ఎంప్లాయీస్ ఇంక్లూడింగ్ మీ యాజ్ ఒకవేళ మా ఎంప్లాయీస్ అందుబాటులో లేకుండా నేను కూడా ఆపరేటింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆనందంలో కావాలని చెప్పేసి అది పెట్టడం జరిగింది. సర్కార్లో కూడా ఇంకొకటి అయిపోయింది.